ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదాలకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురువులందరి పాదాలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ. శ్రీ ఎం గారి గురించి మనం కొద్ది రోజులు, సారీ ఫ్రెండ్స్, గత కొద్ది రోజులుగా తెలుసుకుంటున్నామండి. మరి చక్కగా మనం ఇప్పటికీ 14 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. గత 4-5 రోజుల నుంచి హిమాలయాల వైపు ఆయన పయనం ప్రారంభమైనప్పటి నుంచి ఆయన ఎవరిని కలుసుకుంటున్నారు అన్న విషయాలను మనం తెలుసుకుంటున్నాము. ఆయన చక్కగా మరి జూలా వంతెనకు, లక్ష్మణ్ వంతెన, లక్ష్మణ్ జూలా దాటివేసి మరి అటు పక్కకి వెళితే అక్కడ ఆయన ఏమేమి చూశారు అన్నవి నిన్నటి క్లాస్లో చూసుకున్నాము. అక్కడ చాలా ఆశ్రమాలు ఉన్నాయి అని, ఆయనకి ఆ గంగా నది పక్కన కూర్చుని ఆ పౌర్ణమి రాత్రులు గడపడం అంటే చాలా ఇష్టమని, బాబాజీ గారు వచ్చినప్పుడు వీళ్ళు దీర్ఘ చర్చలు చేసినప్పుడు కూడా అక్కడే కూర్చుంటామని చెప్పారు. అప్పుడు ఒక వృద్ధ సన్యాసి వచ్చి ఆయన గురించి చెప్తున్నాడు అనమాట. ఆయనకి ఇవే సన్యసించడమే, సన్యాసి అవడమే గొప్ప అనుకుని ఇందులోకి వచ్చాడు. తర్వాత ఇక్కడికి వచ్చాక కొన్ని వ్యామోహాలు, పదవి ఆశ్రమాలపై ఉన్న వ్యామోహాలతో ఆ కుమ్ములాటలో అక్కడ నెమ్మది నెమ్మదిగా కపటత్వ ముసులన్నీ తొలగిపోయినాయి. కానీ అప్పటికే నా జీవితంలో ఆలస్యం అయిపోయిందని చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన పిల్లలు ఆయన అసహించుకున్నారు. ఆమె భార్య ఇంకొక పెళ్లి చేసుకుంది. ఈయన ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేసినా ఆయనకి ఏమీ కనిపించలేదు. ఇంకా ఈయనేంటి గతంలో మాదిరిగానే ఒక విధమైన కామనాపూరితుణ్ణి, కోపిష్టిని. అంటే ఈయన ఈ యొక్క జీవిత మార్గంలోకి ఆ వృద్ధ సన్యాసి వచ్చేటప్పటికి ఎలాంటి లక్షణాలతో అయితే ఉన్నాడో ఇప్పటికీ ఇంకా ఆ లక్షణాలతోనే ఉన్నాను, కామనాపూరితుణ్ణి అలాగే కోపిష్టిని, ఇంకా రెండు నాలో నుంచి పోలేదు అని చెప్తున్నాడు. ఎందుకంటే ఈయన సన్యాసాన్ని గ్రహించాడు కనుక ఆ పాత్రను మాత్రం వదలలేదంటండి. సంఘానికి ఎందుకు పనికిరాని వ్యక్తిని నేను అని చెప్తున్నాడు. అంతేకాకుండా ఇప్పుడు బతుకును కొనసాగిస్తున్నాను, కానీ ఏదో ఒక రోజు చావు అనేది వస్తుంది కదా, దాన్ని ఆశిస్తూ కనీసం అంటే ఇప్పుడు బ్రతకడం కోసమే అన్నము గూడు నాకు ఉన్నాయి, కానీ ఏదో ఒక రోజు నాకు చావు వస్తుందని మాత్రం నేను ఆశిస్తున్నాను అని చెప్తున్నాడండి. ఆ ముసలి సన్యాసి ఏవైతే చెప్పాడో ఈ మాటలతో శ్రీ అమ్మగారు కలవరపడ్డారనమాట. ఒక మహాస్వామికి వృద్ధ శిష్యుడని నేను అనుకున్నాను, ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీరు అని ఆ శ్రీ అమ్మగారు ఆ వృద్ధ సన్యాసిని అడుగుతారు. ఏమీ లేదు నాయనా, నువ్వు బాగా యువకుడివి, వయసులో ఉన్నవా, అందగాడివి, చదువుకున్నవాడివి కదా, అందుకే ఆలస్యం కాకముందే నిన్ను హెచ్చరిద్దామని నేను ఇక్కడికి వచ్చాను అని చెప్తున్నారండి. ఇక్కడ ఒక పిసర హిమాలయాల సంబంధమైన సాహస కృత్యం తప్ప మరేమీ కనిపించదు అంటున్నాడు. అంటే మనం ఏంటి, హిమాలయాలు ట్రెక్కింగ్ లాగా కొంచెం సాహసం చేసి వెళ్ళడమే తప్ప అక్కడ నీకేమీ దొరకదు అని చెప్తున్నాడండి ఆయన. అందువల్ల ఇప్పటికైనా తిరిగి వెనక్కి వెళ్ళిపో, ఏదైనా ఒక పుస్తకం రాసుకో, ఇదే ఒక ప్రత్యామ్నాయం, ఇది కాకుండా మరో ప్రత్యామ్నాయం కూడా ఉంది అని ఆ వృద్ధ సన్యాసి చెప్తున్నాడండి. ఎందుకంటే ఇప్పుడు 9 నుంచి 5 వరకు పనిచేస్తూ సాధారణంగా నువ్వు జీవించదలుచుకోలేదనుకో, అంటే ఇక్కడ వెళ్ళి నువ్వు మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయి జాబ్ చేసుకుని ఒక యంత్రం లాగా నువ్వు 9 నుంచి 5 వరకు పనిచేసి నువ్వు జీతాన్ని కొనసాగించాలని నువ్వు అనుకోలేదనుకో, నిన్ను నువ్వే గురువుగా ప్రకటించుకో, దానివల్ల ఏమిటి అంటే నువ్వు కోట్లు సంపాదిస్తావు అని చెప్తున్నాడండి ఇక్కడ. నిన్ను నువ్వుగా గురువుగా ప్రకటించుకుని కోట్లు సంపాదించుకోవచ్చు అని సలహా ఇస్తున్నాడండి. ఎందుకంటే విదేశీయులు ఎవరైతే ఉన్నారో, విదేశీయులు అంటే భక్తులండి, ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన వాళ్ళని చెప్తున్నాను నేను. వాళ్ళని ఆకర్షించటానికి కావాల్సిన ప్రధాన లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శ్రీ అమ్మగారిలో ఉన్నాయంటండి. వాళ్ళకు ఒక చిన్న సూత్రాన్ని ఇచ్చావంటే చాలు, వాళ్ళు నీ వలలో పడిపోతారు. ఇంకా నువ్వు ఆ వాతానుకూల అక్కడ ఉన్నాయి కదా, గుహలు ఉన్నాయి కదా, ఆ గుహలో చూసే ఉన్నావు కదా, ఇంకా నువ్వు ఇలా నీ జీవితాన్ని నువ్వు కొనసాగించుకో అని ఆయన చెప్తున్నాడండి. ఇంకా ఆ మాట చెప్పేటప్పటికి శ్రీ అమ్మగారికి ఇంక కోపం వచ్చేసింది. ఏంటి ఈ ముసలాడు ఎంతో మూర్తివంతుడైన అన్నాడు, ఒక సైతాన్ లాగా ఏంటి నన్ను ప్రలోభ పెట్టేసి తప్పుదారి పట్టించడానికే వచ్చేసినట్టున్నాడు. అయ్యా ఇంకా ఆపండి, నేను మరొక మాట కూడా వినదలుచుకోలేదు అని అన్నారు శ్రీ అమ్మగారు అనమాట. అప్పుడు ఆ మహాయోగి తన కోపాన్ని అదుపులో పెట్టుకోలేకపోతున్నాడంటండి. సరేలే, ఇంకా నీ కర్మ, నీకు సాయపడదామని నేను ప్రయత్నించాను అంతే అని అంటూ ఆయన ఏం చేశాడంటే అక్కడి నుంచి లేచి చకచకా వెళ్ళిపోయాడనమాట. మళ్ళీ ఎప్పుడు కూడా ఈయన దగ్గరికి వచ్చి మళ్ళీ అటువంటి మాటలు చెప్పి శ్రీ అమ్మగారిని అయితే ఆ వృద్ధ సన్యాసి బాధ పెట్టలేదంటండి. కానీ అతను చెప్పింది మాత్రం ఈయన ఎప్పుడు కలవర పెడుతూనే ఉందంట. ఎందుకంటే ఆయన ఎప్పుడు కనబడే ఒక సాధువు, అక్కడ అటు తిరుగుతున్నా ఇటు తిరుగుతున్నా తారసిల్తాడు ఎప్పుడూ కూడా. అలాంటి సాధువు సన్యాసుల్లో ఎవరిని కూడా ముఖాన్ని చూసి ఇంకా ఈయన స్వీకరించాలి అని అనుకోలేదంటండి. ఎందుకంటే ముక్కు సూటిగా అమాయకంగా ఉన్న నా మనస్సుని అస్థిరపరిచే సందేహాలు ఏవైతే ఉన్నాయో అవి నాకు ప్రారంభమవుతున్నాయి, ఇంకా నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు, నేను ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిపోవలసిందే అని శ్రీ అమ్మగారు నిర్ణయం తీసుకున్నారండి. తీసుకుని యాత్రిక మార్గం ఉంది కదా హిమాలయాలకు వెళ్ళడానికి, మనకి నిన్న ఎపిసోడ్ లో చెప్పారు కదండి, అక్కడ ఆ యాత్రిక మార్గం మీదుగా పైకి ఇంకా ఎక్కవలసిందే నేను అని అనుకున్నారు. అనుకుని ఈయన ఒక సంస్థకు కానీ దాని క్రమానుగతిక ఛత్ర తాముడు లాంటి అలంకారాలు కానీ అంటుకొని ఒక నిజమైన సంచారక ఋషి కనిపిస్తాడేమో నాకు, నేను అలా వెళ్ళిపోతే వీటిలన్నిటికీ బద్ధుడు కాకుండా ఉన్న ఒక సంచారక ఋషి, ఏమంటే సంచారక ఋషి అంటే అటు ఇటు సంచరించే వాళ్ళు అనమాట, వాళ్ళు ఎవరైనా నాకు కనిపిస్తారేమో అని అనుకున్నారనమాట. అనుకుని ఈయన ఏం చేశారంటే స్వామి చిదానంద గారితో మరొకసారి నాకు ఒక సమావేశం కావాలని ప్రార్థించారు. ప్రార్థించితే స్వామి చిదానంద గారు ఒప్పుకున్నారు. ఒప్పుకుని ఆ ముసలి సన్యాసితో జరిగిన సంభాషణ ఏదైతే ఉందో అదంతా చెప్పాలని మాత్రం ఈ శ్రీ అమ్మగారు అనుకోలేదండి చిదానంద గారితో చెప్పాలని. కానీ నేను సంతోషంగా లేనని, ఏదేమైనా సరే బద్రీనాథ్ మొదలైన హిమాలయాలకు చెందిన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ నేను వెళ్ళాలనుకుంటున్నానని ఈయన చెప్పారనమాట. శ్రీ అమ్మగారు చిదానంద స్వామితో చెప్తే స్వామి చిదానంద గారు అంటే నేను రేపే మర్నాడే బయలుదేరాలనుకుంటున్నానని కూడా చెప్పి ఆయన దీవెనలు కోరుకున్నాడు. కోరుకున్నప్పుడు స్వామి చిదానంద గారు ఈయన యొక్క తలని ఎంతో ప్రేమతో స్పృశించి ఆశీర్వదించి పంపించారండి. ఇంతకాలము నేను ఆశ్రమాన్ని అంటే ఎప్పుడొకప్పుడు వదిలిపెట్టేసి వెళ్తానని ఆయన అనుకున్నాడని చెప్పారంట. చిదానంద గారు ఏమన్నారంటే, నువ్వు ఇక్కడ ఎప్పుడొకప్పుడు నువ్వు ఇక్కడ ఈ ఆశ్రమాన్ని వదిలేసే వెళ్తావని నేను అనుకున్నాను అని చెప్పారంటండి. ఇంతకన్నా గొప్ప అనుభవాలు నా కోసం కాచుకుని ఉన్నాయేమో, కనీసం 2 ఉన్ని దుప్పట్లైనా తీసుకుని వెళ్ళు అని ఆయన చెప్పారంటండి. ఇంతకంటే గొప్ప అనుభవాలు అంటే ఇంకా ఇంకా ఎంతమంది ఆ హిమాలయాల్లో మహాపురుషులు ఎంతమంది దాగున్నారో మనకు తెలియదు కదా మరి. ఇంకా ఎంత గొప్ప అనుభవాలు ఉన్నాయో తెలియదు కదా. 2 ఉన్ని దుప్పట్లు మాత్రం నువ్వు తీసుకుని వెళ్ళు, ఏమైనా డబ్బు కావాలా అని ఆయన అడిగారు చిదానంద గారు. అడిగితే నా దగ్గర కొంత డబ్బు ఉందండి అని ఇంకా చిదానంద స్వామి గారి దగ్గర డబ్బు తీసుకోవడానికి శ్రీ అమ్మగారు ఒప్పుకోలేదన్నమాట, ఇష్టపడలేదు. వద్దని వంగి నమస్కరించి అక్కడి నుంచి స్వేచ్ఛను పొంది తేలిక పడిన వాడై అక్కడి నుంచి శ్రీ అమ్మగారు వెళ్ళిపోయారండి. ఇది హిమాలయాల వైపు పైన అంటే ఎక్కడి నుంచి వెళ్ళిపోయారు అంటే మనం తెలుసుకున్నాం కదా, ఆశ్రమానికి వెళ్ళారు అని.
సారీ, ఆయన ఎవరు, డివైన్ లైఫ్ సొసైటీ, దివ్య జీవ సమాజం ఆశ్రమంలో ఉన్నారు ఈయన. అక్కడి నుంచి ఇంకా ఆశ్రమాన్ని వదిలి ఈయన హిమాలయాల వైపు ఇంకొక అడుగు ముందుకు వేయటానికి పయనం కొనసాగించారండి. ఈ చాప్టరు హిమాలయాల వైపు పయనం, ఈ చాప్టర్ క్లోజ్ అయింది. రేపు వశిష్ఠ గుహ 16th chapter. అంటే ఈయన వెళ్ళేటప్పుడు మరి ఆ వశిష్ఠ గుహలో ఈయన ఏం చూసారో అక్కడ అనుభవాలు ఏంటో అనేది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. మరి అప్పటికి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.